అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి నెల 7వ తారీఖు 2025 సంవత్సరం శుక్రవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం. నెల ఫిబ్రవరి నెల, తేదీ 7వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి దశమి, నక్షత్రం రోహిణి, కర్ణం తైతల కర, పక్షం శుక్లపక్షం, యోగం ఐనేత్ర, రోజు శుక్రవారం, జన్మరాశి వృషభ రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:13 నుండి 12:57 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:17 నుండి 10:01 వరకు ఉంటుంది. మధ్యాహ్నం 12:57 నుండి 1:47 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 11:12 నుండి 12:35 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 3:20 నుండి 4:40 వరకు ఉంటుంది. ఈరోజు దిశ శూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదములు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు గుండె జబ్బు కలవారు కాఫీ మానేయడానికి ఇది సరైన సమయం. మరింత ఏమాత్రం కూడా వాడినా నీ గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి వ్యాపారాలు రావడం వల్ల వారి ముఖాలు ఆనందాలు వెల్లివిరుస్తాయి. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు వస్తాయి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు పాడు చేసుకోవద్దు. కర్ణం ప్రేమికులు ఊహాలోకంలో జీవిస్తారు. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితం లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండవచ్చు, కానీ వాటిని ఈరోజు మీరు స్వయంగా అనుభూతి చెందనున్నారు. మీరు ఎక్కువ సమయం కూడా నిద్రపోవడానికి కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. రోజంతా వాడి వేడి వాదన తర్వాత సాయంత్రం వేళ మీ జీవిత భాగస్వామితో మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో ఓర్పును మీరు వహిస్తే విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. మీ పెట్టుబడులు, భవిష్యత్తు గమ్యాల గురించి గోప్యతను పాటించండి. మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక నిరాశకు లోను కాగలరు. మీ ప్రియమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు, కానీ మీరు వారు కోరికలు తీర్చలేరు. దీనివల్ల మీరు ప్రియమైన వారు విచారానికి లోనవుతారు. వృత్తిపరమైన అంకితభావం మీకు సమస్యను తెచ్చిపెడుతుంది. మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా ఒక మంచి లాభాన్ని చెప్తుంది. రిచ్ డివిడెంట్ను తెస్తుంది. వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు మయమని అనుకుంటారు కొందరు, కానీ ఈరోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది.
మీ బాల్య దశ గుర్తుకు వచ్చే సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. మీ దగ్గర అప్పు తీసుకున్న వారు మీ నుండి సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో చేయబడుతుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాల గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చు. మీ సానుభూతిని కోరడం, అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును. భౌతిక ఉనికికి ఎప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు. మరి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తూ పోతే విజయం మీదే. అవసరాన్ని ఉంటే మాత్రం ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది. చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తిని పొందుతారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిల బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రియమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్టు మీకు మెచ్చుకోలు అందుతాయి. నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకెళ్దామని అనుకుంటారు. మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ ఆఫ్ ఇప్పుడే దూరం చేసేస్తారు. దాంతో మీరు పారవస్యపు అంచుల్ని చవిచూస్తారు. ఖాళీ సమయం అనుభూతిని పొందబోతున్నారు. మీరు మీ తోడుబుట్టుల సహాయంను పొందుతారు. ఈరోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలనుకుని చూస్తారు, కానీ కోపాలేవి మనకు ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు మరియు బెంగలు మీ శరీరంపై డిప్రెషన్ వంటి లోనుకు మరియు చర్మ సంబంధ సమస్యల వాటికి దారితీసే ఇబ్బంది పెడతాయి. ఈ రాశికి చెందిన వారు ఈరోజు ఇతరులని కలవడం కంటే ఒంటరిగా ఉంటేనే ఇష్టపడతారు. మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు ఇది. వినోదం, కులాసాలు, సరదాలు నిండే రోజు. ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్కు కట్టుబడి ఉండండి. ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు. పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులు పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంకెల్లా అందమైన రోజుగా మార్చుకోండి. మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి. మీరు పనిచేయబోయే చోట అద్భుతమైన విజయాన్ని పొందుతారు. మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి. ఈరోజు రోజువారీ బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం. దాన్ని మీ రోజు అనుకూల అనుభూతిని చెందనున్నారు.
ధైర్యము నిండినటువంటి మీకు సంతోషం శ్రీమతి కలిగించగలదు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సమస్యల విషయాలలో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఆమె లేదా అతడు మీ యొక్క అనారోగ్య ఖర్చులకు హితబోధ చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీ కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చిన ఎక్కువ కాలం నిలబడదు. ఎన్నెన్నో సాధించే శక్తులు ఉన్నాయి. ఎదురొచ్చే అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని దాన్ని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు. ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు తనకు కాస్త సమయం ఇమ్మంటుంటే వెతుకుంటుంది. మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అని అనిపించుకోండి. ఇంట్లోనే సానుకూల వైబ్రేషన్ల పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. చికాకును, అసౌకర్యమైనటువంటి పెంచే ఆర్థిక సమస్యలు తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపు వచ్చేలాగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగ్గా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతి, అభివృద్ధి కనిపిస్తుంది. అనుకోని ప్రేమ మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు సమయం కేటాయించడం నేర్చుకోండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితం వల్ల అత్యుత్తమైన రోజు కాగలదు. ఈరోజు మీ స్నేహితులతో కలిసి మంచి సమయాన్ని గడుపుతారు. కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అస్సలు చేయవద్దు. మీరు ఖచ్చితంగా తన తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఈరోజు అవసరమైన వాటిని మాత్రమే కొనండి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్స్లలో మదుపు చేయాలి. మీ అవసరాలు జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. ప్రేమ మీ మనస్సుని, హృదయాన్ని పరిపాలిస్తుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమంతా కూడా ఈరోజు ఫలించనున్నది. ఈరోజు మీకు బాగా కావలసిన వారే మిమ్మల్ని ఆశీర్వపరచడానికి వంట చేస్తున్నారు. దీనివల్ల మీకున్న అన్ని ఆయాసం, ఆలాటం అన్నీ తొలగిపోతాయి. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. మీ అంకిత భావం, కష్టించి పనిచేయడం గుర్తింపును పొందుతాయి. ఈరోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకొస్తాయి. మిత్రులతో కలిసి గడిపే మంచి ఆనందం కోసం, సర్ప్రైజ్ కోసం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు సంపద, కుటుంబం, వృత్తి జీవితం అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 6. పరిహారం వచ్చి ఓం శుక్రాయ నమః అని 11 సార్లు రోజు పఠించడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పెళ్లి యొక్క అందమైన ఆశీర్వాదం, దాన్ని మీరు అనుభూతి చెందనున్నారు. మనసు ధైర్యం నిండిన శ్రీమతి మీకు సంతోషము కలిగించగలదు. మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సమస్యల విషయాల్లో గొడవలు జరిగే అవకాశం ఉన్నది. ఆమె లేదా అతడు మీ యొక్క అనవసర ఖర్చులు హితబోధ చేస్తారు. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చిన ఎక్కువ కాలం నిలబడదు. మీరు ఎన్నెన్నో సాధించే శక్తి ఉన్నది. ఎదురొచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకొని ప్రవర్తించండి.